ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. స్త్రీలని ఏడిపించే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది? చరిత్ర చెప్తోంది, సమకాలిక చరిత్ర చెప్తోంది, పురాణాలు చెప్తున్నాయి, అందరూ చెప్పారు, కవులు కూడా చెప్పారు. కలకంటి కంట కన్నీరులికిన ఇంట సిరి తానొల్ల తా తానుండనొల్లదు సుమీ అన్నాడు. కలకంటి కంట కన్నీరొలికిన ఇంట, ఒక స్త్రీ కంటి వెంట నీరు వచ్చినట్టయితే ఆ ఇంట్లో సిరి ఉండనొల్లదు సుమ్మి, లక్ష్మి ఉండనంటుంది సుమా అన్నారు. అంటే ఆడవాళ్ళని గనక ఏడిపించినట్టయితే, వాళ్ళ కంటి వెంట నీరు వచ్చినట్టయితే ఆ ఇంటికి లక్ష్మీదేవి దూరం అవుతుంది. ఆవిడ ఇంట్లో ఉండడానికి ఇష్టపడదు.